హలో అండి, మిద్దె తోటలో తెల్ల వంకాయలతో కర్రీ చేస్తున్నానండి. ముందుగా కళాయి పెట్టుకుని కొద్దిగా ఆయిల్ వేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నానండి. వేగే లోపల వంకాయలు కట్ చేసుకుని ఉప్పు నీటిలో వేసుకుని ఉంచుకున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేగిపోయాయండి. 2 టమాటా ముక్కలు, బీన్స్ వేసుకుని కర్రీ చేస్తున్నానండి. టమాటా బీన్స్ తొందరగా మగ్గడానికి సాల్ట్, పసుపు వేసుకునండి. కొంతసేపు మగ్గపెట్టుకోవాలండి. కొంతసేపు మూత పెట్టి ఉంచుకుంటే మగ్గిపోతాయండి. మగ్గిపోయాయండి టమాటా తిని. ఇప్పుడు ఉప్పు నీటిలో ఉంచుకున్న వంకాయ ముక్కలన్నీ వేసేసుకోవాలండి. వంకాయ బీన్స్ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. బాగా కలుపుకోవాలండి. వంకాయలు కూడా బాగా కలుపుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టుకోవాలండి మగ్గడానికి. వంకాయలు కూడా బాగా మగ్గాయండి. ఒకసారి బాగా కలుపుకొని ఇందులో వెల్లుల్లి, జీలకర్ర ఒక స్పూన్ పేస్ట్ వేసుకున్నానండి. అలాగే ఒక స్పూన్ కారం వేసుకుని మరలా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడకడానికి తగినన్ని వాటర్ వేసుకోవాలండి. సరిపోతాయండి వాటర్. కొద్దిసేపు మూత పెట్టుకుని ఉడికిపోయిన మూత తీసుకుందాం. లాస్ట్లో ఇలా కొత్తిమీర వేసుకుని చాలా టేస్ట్గా ఉంటుందండి. Please like and subscribe. Thank you for watching.